ఇండస్ట్రీ రకరకాల లెక్కలతో ముందుకు వెళ్తుంటుంది. అందులోనూ కెరియర్ ప్రారంభంలో డక్కా ముక్కీలు తినాల్సి వస్తుంది. ప్రారంభం అవుతాయనుకున్న ప్రాజెక్టులు కూడా ఆగిపోతాయి. ఓకే అనుకున్న సినిమాల నుంచి నటీనటులు తొలగించబడతారు. ఇలాంటి సంఘటనలు ఒకటి rakul preet singh జీవితంలో జరిగిందట. అయితే అందులో విశేషం ఏంటంటే ఆమెను ప్రభాస్ సినిమాలో నుంచి తీసేయటం. ఈ విషయంపై తాజాగా rakul preet singh స్పందించింది. గతంలో తనకి Tollywood young rebel star Prabhas సరసన హీరోయిన్ గా నటించే అవకాశం వచ్చిందని, ఇదే క్రమంలో నాలుగు రోజుల పాటు షూటింగ్లో కూడా పాల్గొన్నారట. ఆ తర్వాత తన షూటింగ్ షెడ్యూల్ ముగియడంతో తాను మరో సినిమా షూటింగ్ కోసం ఢిల్లీకి వచ్చేసిందట. తనని ఈ సినిమా నుంచి తప్పించినట్టు తెలిసిందని చెప్పుకొచ్చింది. అయితే తనని ప్రభాస్ సినిమా నుంచి తప్పించినట్టు కనీసం సమాచారం కూడా ఇవ్వలేదు అని పేర్కొంది. రకుల్ మాట్లాడుతూ ప్రభాస్తో నటించే అవకాశం వచ్చిందని చాలా సంతోషించాను. కానీ నాలుగు రోజులు షూటింగ్ తర్వాత ఎలాంటి సమాచారం లేకుండానే మరొకరిని తన స్థానంలో తీసుకున్నారు అని రకుల్ వెల్లడించింది. అయితే అప్పటికి ఇంకా టాలీవుడ్లో రకుల్ ఎంట్రీ ఇవ్వలేదని కూడా చెప్పుకొచ్చింది. తాను సరైన బ్రేక్ అవకాశం కోసం ఎదురు చూస్తున్న సమయం అదని, దాంతో ప్రభాస్తో నటించే అవకాశం వచ్చిందని మురిసిపోయానంది. అయితే ఒకవేళ నటిస్తే అది ప్రభాస్తో చేసిన తెలుగు సినిమా అవుతుంది. కానీ కొన్నిసార్లు పరిశ్రమ గురించి పెద్దగా తెలియనప్పుడు ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందని తనకు ఎదురైన అనుభవాన్ని రకుల్ చెప్పుకొచ్చింది. ఏదైనా ఇండస్ట్రీ గురించి తెలియనప్పుడు అలాంటివి జరిగినా పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని భావించాను అని రకుల్ చెప్పుకొచ్చింది. అయితే ఇప్పుడు రకుల్ని తొలగించిన ప్రభాస్ సినిమా ఏంటి అనేది హాట్ టాపిక్ గా మారింది. అయితే ఆ సినిమా మరేదో కాదు, మిస్టర్ పర్ఫెక్ట్. ఈ సినిమాలో ముందు rakul preet singh ను హీరోయిన్ గా అనుకున్నారు. ఆ తర్వాత ఆమె స్థానంలో కాజల్ అగర్వాల్ ను తీసుకున్నారు అని తెలుస్తోంది. ఈ విషయంపై మిస్టర్ పర్ఫెక్ట్ నిర్మాత దిల్ రాజు కూడా క్లారిటీ ఇచ్చారు. ఇక ఈ మధ్యన దిల్ రాజు మాట్లాడుతూ బృందావన మూవీ షూటింగ్ చేస్తున్న సమయంలో మిస్టర్ పర్ఫెక్ట్ మూవీని స్టార్ట్ చేశాం. ఇందులో ప్రభాస్ హీరో అనే సంగతి అందరికీ తెలుసు. అయితే అప్పటి వరకు నాకు నెగటివ్ రిజల్ట్స్ ఎదురుకాలేదు. మున్నా సినిమా విషయంలో అనుకున్న రిజల్ట్స్ రాకపోయినప్పటికీ నేను నెగటివ్ గా తీసుకోలేదు. కానీ జోష్ విషయంలో తేడా కొట్టింది. తర్వాత బృందావనం, మిస్టర్ పర్ఫెక్ట్ సినిమాలు స్టార్ట్ చేశాం. మిస్టర్ పర్ఫెక్ట్ మూవీలో ముందుగా rakul preet singh హీరోయిన్. ఐదు రోజుల పాటు షూటింగ్ కూడా చేశాం. ఆ రషెస్ కూడా చూశాను. నాకు సాటిస్ఫాక్షన్ గా అనిపించలేదు. ఎందుకంటే మిస్టర్ పర్ఫెక్ట్ సినిమా అంతా హీరోయిన్ క్యారెక్టర్ బేస్ చేసుకుని ఉంటుంది. రకుల్ చాలా సన్నగా ఉంది. ఎందుకైనా మంచిదని చెప్పి షూటింగ్ ఆపేశాం. ప్రభాస్ కి కూడా ఈ విషయం చెప్పాను అని చెప్పారు. అయితే మంచి హీరోయిన్ ఉండాలని నేను ప్రభాస్ అండ్ టీం డిస్కస్ చేసుకుంటున్నప్పుడు వెంటనే కాజల్ అగర్వాల్ ఐడియా వచ్చింది. విషయాన్ని ప్రభాస్ కి చెప్పాను. ఆల్రెడీ తనతో డార్లింగ్ సినిమా చేస్తున్నాను అని తాను చెప్పాడు. డార్లింగ్ మూవీ కథ వేరు, మన కథ వేరు, క్యారెక్టర్స్ వేరు అని పాత సినిమాలకు సంబంధించి కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చెప్పాను. సరే మీ ఇష్టమని ప్రభాస్ అన్నారు. ఇక కాజల్ అప్పటికే మా బ్యానర్లో బృందావనం సినిమా చేస్తుంది. ఆమెకు కథ చెప్పగానే విపరీతంగా నచ్చి సినిమా చేయడానికి ఓకే అంది. రకుల్ని అలా పక్కన పెట్టడం అనేది నాకు చాలా బాధగా అనిపించింది. అయితే నాకు సినిమా కంటే ఏది ఎక్కువ కాదు, వ్యక్తుల కంటే సినిమాలే వర్కౌట్ కావాలని చూస్తాను. అందువల్ల రకుల్ ప్లేస్లో కాజల్ని తీసుకుని సినిమా చేశాం. అటు బృందావనం, ఇటు మిస్టర్ పర్ఫెక్ట్ సినిమాలు రెండు పెద్ద హిట్ అయ్యాయని చెప్పుకొచ్చారు.